మగవాళ్ళ వయసు ఆడవాళ్ళ జీవితం రెండు అడగకూడదమ్మా జీతం మరి సుమారు అంటే మళ్ళీ నాకు వద్దమ్మా నువ్వు నువ్వు చెప్పబోయే ఆడపిల్ల తాలూకు జీతం అడగకూడదమ్మా మగవాడు తాలూకా

చెప్పకూడదు వయసు మగవాడు వయసు అడగకూడదు మీరు నాకి నా వయసులో దగ్గరి నీకు నచ్చిన వయసు రాసుకోమండి మరి చిన్న కరోనా కాదు అలాగే మరి పెద్దోడు కాదు ముసలోడు కాదు మధ్యలో ఉన్నాను మధ్యలో ఉన్నానని చెప్పా కదా పెళ్లి గాలేదంట

అనే బన పక్కకు పాలన అసలు కానిరా ఆడే ఒట్టు పనికి మనాడు ఆ ఎమలేని ఒట్టు పనికి మనాడు ఓకే సార్ మీ అతిథి ప్రక్రమ మానవేశ్వర రాబేనాం సమాశాల సీడీన్ మా ఉండరు

응, 따님하고 안 그런 거같